ఒంటరి మహిళలని టార్గెట్గా పెట్టుకొని చైన్ స్నాచింగ్కు పాల్పడుతున్న ఇద్దరు యువకులను నల్లగొండ జిల్లా నాగార్జునసాగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత కొంతకాలంగా ఒంటరి మహిళలను టార్గెట్గా చేసుకొని బైకుపై తిరుగుతూ జిల్లాలలో వివిధ ప్రాంతాలలో చైన్ స్నాచింగ్ చేస్తున్న ఈద సతీష్, జింకల నాగరాజ్ అనే ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ మీడియాతో తెలిపారు. పెద్దవూర వై జంక్షన్ వద్ద జరిపిన వాహనాల తనిఖీలలో అనుమానాస్పద స్థితిలో ఇరువురు దొరికినట్లు తెలిపారు. వీరి వద్ద నుండి రెండు లక్షల ఇరవై వేల విలువ చేసే నాలుగు తులాల బంగారం, బైకు, మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు.
పెద్దవూర క్రాస్ దగ్గర ఒక చైన్ స్నాచింగ్ ముఠాని నాగార్జున సాగర్ సిఐ బీసన్న గారి ఆధ్వర్యంలో నాగార్జున సాగర్ ఎస్ఐ సంపత్ వాళ్ళ టీము ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. గత కొంతకాలంగా ఈ పెద్దవూర మండలంలో ఒక రెండు, తర్వాత నకిరేకల్ మండలంలో ఒకటి, ఈ విధంగా వీళ్ళు చైన్ స్నాచింగ్ చేస్తూ ఉంటే జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒక ప్రత్యేక బృందాన్ని నాగార్జున సాగర్ సిఐ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన బృందాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఈ ఇద్దరు నిందితుల్ని పట్టుకోవటం జరిగింది. ఈ ఇద్దరు నిందితులు ఒకరు ఈద ఈద సతీష్, తర్వాత జింకల నాగరాజు. ఈద సతీష్ తిప్పర్తి మండలానికి చెందిన అతను, జింకల నాగరాజు పె పెద్దవూర మండలానికి చెందిన అతను. వీళ్ళిద్దరు కూడా వాళ్ళ హోండా షైన్ బండితో ఈ పొలాల్లోకి వెళ్ళేటటువంటి ఒంటరి మహిళల్ని చూసి వాళ్ళ దగ్గర చైన్ స్నాచింగ్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఒక నాలుగు తులాల పైన బంగారము, ఒక హోండా షైన్ బండి, రెండు మొబైల్ ఫోన్స్ సీజ్ చేయటం జరిగింది. ఇప్పుడు వీళ్ళు నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లాలో ఇంకా కొన్ని నేరాల్లో వీళ్ళ హస్తం ఉన్నట్టు మాకు అనుమానంగా ఉంది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపుతున్నాం. పోలీస్ కస్టడీలో వీళ్ళు చేసినటువంటి మిగతా నేరాల గురించి పూర్తి స్థాయి విచారణ చేయడం జరుగుతుంది.
సార్, గోల్డ్ వాల్యూ ఎంత, ఎంత రికవరీ చేసి?
సో ఇప్పుడు మాకైనటువంటి గోల్డ్ నాలుగు తులాల ఐదు గ్రాములు రెండు లక్షల ఇరవై వేల రూపాయల గోల్డ్ రికవరీ అయింది. ఇంకొక రెండు కేసుల్లో మేము రికవరీ చేయాల్సి ఉంది. సో కోర్టు ప్రొడ్యూస్ చేసి కస్టడీ తీసుకున్న తర్వాత చేస్తాము.
వీళ్ళ మీద ఫస్ట్ టైం కేసు టైప్ కేసు అయిందా లేకపోతే గత గతంలో ఉందా?
గతంలో గతంలో వీళ్ళ మీద దీంట్లో ఈ సతీష్ అనే అతని మీద ఒక శాండ్ థెఫ్ట్ కేసు ఒకటి ఉంది. ఇంకొక ఇతను నాగరాజ్ మీద ఒకటి యాక్సిడెంట్ కేసు ఒకటి ఉంది. మిగతా కేసుల విషయం కూడా మేము ఎంక్వైరీ చేస్తాం.